Hi friends, welcome to my channel. నేను ఈరోజు ప్రిన్స్ కట్ బ్లౌజ్కి నడుం బెల్ట్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా మీకు కంప్లీట్గా చూపిస్తాను. ఇది prince cut blouse అండి. దీనికి వచ్చేసి నేను నడుం బెల్ట్ అయితే ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది 1.5 ఇంచ్ అయితే తీసుకున్నాను నేను. ఈ 1.5 ఇంచు ఒకవైపున అయితే కూర స్టిచ్ చేసి దాన్ని ఇలా నడుం బెల్ట్కి, ఇది ఫ్రంట్ పార్ట్ అండి, స్టార్ నెక్ అయితే పెట్టాను కదా, ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చిన తర్వాత దీన్ని లోపల వైపు మడిచి అయితే కుట్టుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ కరువు షేప్ అయితే ఇచ్చాను. ప్రిన్స్ కట్ బ్లౌజ్కి కరువు షేప్ ఇచ్చాను. ఈ విధంగా పైన ఒక స్టిచ్ అయితే మనకి ఎడ్జ్ కంటూ వేసేసుకుంటే నడుం బెల్ట్ అనేది నీట్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ కరువు షేప్ దగ్గర అయితే ఒక ఫ్రిల్ అయితే పెట్టానండి నేను. ఫ్రిల్ పెట్టుకుంటే మనకి కరువు షేప్ దగ్గర కరెక్ట్గా నిలబడుతుంది. స్టార్ నెక్లోనే ఇది కస్టమర్ అయితే వర్క్ చేయించుకుని అయితే తెచ్చారు. ఇది కటింగ్ అయితే నేను చాలా అప్లోడ్ చేశానండి, నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇది బ్యాక్ ఉక్సులు బ్లౌజు, ఫ్రంట్ అయితే ప్రిన్స్ కట్ అయితే స్టిచ్ చేశాను. స్టార్ నెక్ అయితే పెట్టానండి. కస్టమర్ అయితే షోల్డర్ చాలా చిన్నగా కావాలన్నారు. 2.5 ఇంచే నేను షోల్డర్ అయితే పెట్టానండి. 2.5 ఇంచ్కి నేను ఇది కటింగ్ అయితే చేసి స్టిచ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్కి ఈ విధంగా కాజల్ బెల్ట్, ఉక్సుల బెల్ట్ అనేవి వేసుకోవాలి. మనకి సరిపడా చూసుకుని ఒక 2 ఇంచెస్ అయితే ఉంటే సరిపోతుంది. కాజల్ బెల్ట్కి 2 ఇంచెస్, ఉక్సుల బెల్ట్కి కూడా 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఒక పావు ఇంచు అయితే మనకి వర్క్ చేయకుండా బ్యాక్ పార్ట్ అయితే ఇచ్చారు కదా. ఈ విధంగా మనం బ్యాక్ సైడ్ ఉక్సుల బెల్ట్ అనేది ఈ విధంగా పెట్టుకుని అయితే స్టిచ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో. కొంచెం ఇలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి కరెక్ట్గా వంగుతుందండి అది స్టిచ్ చేసేటప్పుడు. ఇది వచ్చేసి ఉక్సుల బెల్ట్ అండి. కాజల్ బెల్ట్ అయితే కొంచెం మనం పెంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పైన ఒక స్టిచ్ వేసుకుంటే మనకి పైన ఊడినట్టు అయితే ఉండకుండా ఉంటుంది. రెండో వైపున ఇంకొక బెల్ట్ కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకుని దీనికి కాజల్ బెల్ట్కి అయితే మనం డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. బ్యాక్ వర్క్ అండి, ఇది బ్యాక్ వర్క్ చేయించుకున్నారు, చాలా బాగుంది. కాజల్ బెల్ట్కి అయితే మనం పైకి అయితే ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా పైకి ఫోల్డ్ చేసి అయితే స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
Back part, front star neck, prince cut, back part వచ్చేసి మనకి బ్యాక్ హుక్స్లో అయితే వచ్చింది. దీనికి ఎటువంటి కుందన్స్ మనకి నీడిల్ కట్ రాకుండా అయితే చూసుకోవాలి. దీనికి కూడా ఇప్పుడు కాజాల బెల్ట్, ఉక్సుల బెల్ట్ మనం జాయిన్ చేసాం కదా, నడుం బెల్ట్ కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. మనకు అవసరం అనుకుంటే దీనికి పైపింగ్ కూడా చేసుకుంటే బాగుంటుందండి. నేనైతే పైపింగ్ చేయట్లేదు. 1.5 ఇంచ్ అయితే ఒక ఫ్యాబ్రిక్ తీసుకుని దీనికి వన్ సైడ్ అయితే ఈ విధంగా ఒక స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక స్టిచ్ వేసేసి దీనికైతే నేను నడుం బెల్ట్కి అయితే అటాచ్ చేసేస్తాను. కొంచెం ఈక్వల్గా కట్ చేసుకోవాలండి. మనం మడిచి కుట్టినా కానీ కొంచెం హెచ్చు తగ్గులుగా ఉంటుంది కదా, అందుకోసం అయితే ఈక్వల్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా నడుం బెల్ట్ దగ్గర కింద పెట్టేసుకుని మనకు అవసరమైతే ఒక ఫ్రిల్ పెట్టుకుని మరి స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది నేను డాట్స్ అయితే వేయలేదు, బ్యాక్ సైడ్ డాట్స్ వేసిన తర్వాత అయితే దీన్ని బెల్ట్ వేద్దాం అనుకుంటున్నాను. అందుకే తీసేసి డాట్ వచ్చేసి 3.5 ఇంచ్ కానీ 4 ఇంచెస్ కానీ వేసుకోవాలి. హైట్ని బట్టి వేసుకోవాలండి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి నేను 3.5కి అయితే వేస్తున్నాను. షోల్డర్ దగ్గర కరెక్ట్గా పట్టుకుని కింద నుంచి అయితే ఒక హాఫ్ ఇంచ్కి పెట్టుకుని పైకి ఒక 3.5 ఇంచ్కి అయితే మనం డాట్ అనేది వేసుకోవాలి. రెండు షోల్డర్స్కి మిడిల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు నడుం బెల్ట్ స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ అయితే కుట్టాలి. ప్రతిదానికి మనం స్టిచ్ చేసిన తర్వాత టర్న్ చేయాలనుకుంటే టక్స్ ఇచ్చుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ నడుం బెల్ట్ అనేది స్టిచ్ చేసేస్తున్నాను. బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇది చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 32 సైజ్ అండి. ఇది రెండో వైపున కూడా ఇదిగో నాకు ఇక్కడ బీడ్ అవుతుంది. ఆ బీడ్స్ని నేను రిమూవ్ చేసేస్తున్నాను. ఎక్కడైనా మనకి బీడ్స్ వస్తే కనుక వాటిని రిమూవ్ చేసేసుకోండి. డాట్ వేసే దగ్గర కానీ మనకి స్టిచ్ పడే దగ్గర కానీ కొన్ని బీడ్స్ ఉంటాయి కదా మగ్గం వర్క్లో, అవి నీడిల్ కింద పడితే మనకి సూది విరిగిపోతుంది. అందుకోసం ముందుగానే మనం దాన్ని ఒక నీడిల్తో అయితే ఇలా తీసేసుకోవాలి. రెండో సైడ్ కూడా నేను కరెక్ట్గా 3.5 ఇంచ్కి డాట్ వేస్తున్నాను. డాట్ వేసిన తర్వాత నడుం బెల్ట్ స్టిచ్ చేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది. చూడండి, ఇంకా ఎక్కడైనా బీడ్ ఉంటే ఈ విధంగా తీసేసుకోవాలి. మనకి నీట్గా దారాలు లేకుండా పోగులు లేకుండా తీసుకోవాలండి.
నడుం బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం క్రాస్లు ఏమన్నా వస్తే ఒక్కొక్క ఫ్రిల్ పెట్టుకుని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఫ్రిల్ పెడితే మనకి క్రాస్లు ఏమన్నా ఉంటే అందులో అడ్జస్ట్ అయిపోతుంది, అప్పుడు నీట్గా ఉంటుంది. కొంచెం ఒక్కొక్క క్లాత్ అయితే మనకి లాగుతూ ఉంటుంది కదా, అందుకోసం అక్కడక్కడ మనం కొంచెం ఫ్రిల్ పెట్టుకుని అయితే స్టిచ్ చేసుకుంటే బాగుంటుందండి. క్రాస్ లేకుండా ఉంటే నార్మల్గా వేసేసుకోవచ్చు మనం. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది. ఎక్స్ట్రా ఉంటే మనం ఈ విధంగా రిమూవ్ చేసేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి నేను 2 ఇంచెసే పెట్టానండి. ఇది ఆల్రెడీ మగ్గం వర్క్ చేయించుకున్నారు కాబట్టి అది ఎంత ఉందో అంతే పెట్టాను నేను. చూడండి, వర్క్ అయితే ఈ విధంగా వచ్చింది కదా మనకి. ఇది చాలా షార్ట్ హ్యాండ్స్ అయితే కావాలన్నారు. ఆ షార్ట్ హ్యాండ్కి అయితే నేను ఒక 4.5 ఇంచ్ ఉండేలా అయితే హ్యాండ్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా కింద ఒక స్టిచ్ వేసేసి, మన కట్ వర్క్ మోడల్ రాదు, ఎందుకంటే ఇది చాలా చిన్న కట్ వర్క్ వచ్చింది కదా. ఇలాంటి వాటికి మనం నార్మల్గా స్టిచ్ చేసినా మన కట్ వర్క్ లానే కనిపిస్తుంది, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. నేను కట్ వర్క్లా ట్రై చేద్దామని చేశాను, కానీ అది బాగా చిన్న వర్క్ అయితే వచ్చిందండి. అంత చిన్న వర్క్ వచ్చినప్పుడు అయితే మనకి అంత నీట్గా రాదు. ఒకసారి నేనైతే ట్రై చేశాను, బాగా వస్తుందేమో అని, చూడాలి ఎలా వస్తుందో. ఒకవేళ కట్ వర్క్ వస్తే ఈ విధంగా మీరు నీడిల్ మనకి ఫుట్ అనేది సింగిల్ ఫుట్ కూడా తీసేసుకోవచ్చండి. తీసేసి ఓన్లీ సింగిల్ నీడిల్తో మాత్రమే స్టిచ్ చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా స్టిచ్ చేయొచ్చండి. ఆ నీడిల్ ఒకటే ఉంచి ఫుట్ అనేది ఏది పెట్టకుండా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాంటి వర్క్లు వచ్చిన బ్లౌజెస్కి నేను సింగిల్ ఫుట్ అయితే పెట్టి స్టిచ్ చేశాను. ఎలా వస్తుందో చూద్దాం. క్లాత్ని దాన్ని మనం ఇలాగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి ఇలాంటి వర్క్ బ్లౌజెస్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. చూద్దాం ఎలా వస్తుందో. చిన్న కట్ వర్క్ ఉంది కదా, ఒకవేళ రాకపోతే నార్మల్గా స్టిచ్ చేయొచ్చు. అసలు ట్రై చేసి చూద్దాం. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని అయితే మనం రిమూవ్ చేసుకోవాలి, లేదంటే మనకు కట్ అనేది తిరగదు. కొంచెం చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకుని దీన్ని అయితే టర్న్ చేద్దాం.
సింగిల్ నీడిల్తో అయినా స్టిచ్ చేయొచ్చండి, ఫుట్ పెట్టక్కర్లేదు. చూడండి, ఈ మన ఫింగర్స్తో ఇలా లాగితే కొంచెం కనిపిస్తుంది కదా కట్ వర్క్ అనేది. మనం నార్మల్గా కుట్టిన ఇలాంటి బ్లౌజెస్ చిన్నవి కాబట్టి మనకి డిఫరెన్స్ ఏం పెద్దగా ఏం తెలియదు, బాగుంటుంది. ఎక్కువ కొంచెం కట్ వర్క్ ఎక్కువ ఉంటే, షేప్స్ ఎక్కువ ఉంటే మనం స్టిచ్ చేసినా పర్వాలేదు. కానీ ఇంత చిన్న కట్ వర్క్ ఉన్నప్పుడు నార్మల్గా కుట్టినా మనం కట్ వర్క్ కుట్టినట్టే ఉంటుంది, ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి. చూడండి, ఇలా అడ్జస్ట్ అయితే నేను చేశాను. ఇప్పుడు దీని చుట్టూ రౌండ్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ డబుల్ ఫుట్ అయితే పెట్టేసుకుని అప్పుడు చుట్టూ స్టిచ్ చేసుకోవాలండి. సింగిల్ ఫుట్తో మనం రౌండ్ మొత్తం స్టిచ్ చేయాలంటే నీట్గా రాదు. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో. చాలా చిన్న హ్యాండ్స్ అండి ఇవి. చూడండి ఫ్రెండ్స్, చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే కంపల్సరీ మీటర్ ఫ్యాబ్రికే తీసుకోండి లైనింగు. ఎందుకంటే హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ అంటారు, మోడల్ అంటారు కదా. మోడల్కి వచ్చేసరికి కంపల్సరీ కొంచెం చిన్న సైజు వాళ్ళు అయితే మీటర్ ఉండాలి, పెద్ద సైజు వాళ్ళు అయితే మీటర్న్నర ఉండాలండి. లేదంటే ఏ మోడల్ కూడా అందులో మనం స్టిచ్ చేయలేము. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం ఎక్కువే ఉండాలి. సరిపోకపోతే శారీలోంచి అయినా కొంచెం పీస్ తీసుకుని అయినా మనం స్టిచ్ చేయవలసి వస్తుందండి ఒక్కొక్కసారి. అందుకని బ్లౌజ్ కుట్టకుండా శారీ అనేది ముందుగా ఫాలో అయితే వేసుకోకూడదు. ఇదొకటి మీరు చూసుకుంటే బాగుంటుందండి. మనకి బ్లౌజ్లో కొంచెం పీస్ తక్కువ అయితే శారీలో తీస్తాం కదా, మీరు ముందుగానే ఫాల్ స్టిచ్ చేసారనుకోండి, శారీ నుంచి క్లాత్ని అయితే మనం కట్ చేయడానికి వీలవదు, మళ్ళీ డబుల్ పని అయితే డబుల్ వర్క్ అయితే అవుతుంది. ఎందుకంటే మళ్ళీ ఫాల్ విప్ప తీసి మళ్ళీ క్లాత్ కట్ చేసి మళ్ళీ దానికి అడ్జస్ట్ చేసి స్టిచ్ చేయాలంటే, అందుకోసమే బ్లౌజ్ కుట్టిన తర్వాత మాత్రమే ఎవరైనా కుట్టుకునే వాళ్ళు ఉన్నా కానీ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత అప్పుడు శారీ ఫాల్ అనేది వేసుకోండి. ఒక కస్టమర్ అయితే నాకు బ్లౌజ్ క్రాస్ వచ్చేసిన పీస్ అయితే ఇచ్చారు, శారీలోంచి తీసివేయమన్నారు. శారీ అయితే ముందుగానే ఫాల్ వేసేసారు. మళ్ళీ మనకు కూడా వర్క్ ఎక్కువైపోతుంది కదండి అలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు. అందుకనే స్టిచ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఫాల్ అనేది స్టిచ్ చేసుకుంటే కొంచెం పీస్ తక్కువైనా శారీలోంచి తీసుకోవచ్చు, కొంచెం షేప్ బెల్ట్లకి అలాంటి వాటికి తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కరెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. చిన్న చిన్న ఫ్యాబ్రిక్స్ ఇస్తే అది ఎటు సరిపోదు. కొంతమంది అయితే బ్లౌజ్ కాస్ట్లీ తీసుకున్న లైనింగ్లు వచ్చేసి చాలా తక్కువ కాస్ట్లో తీసుకుంటారు. దానివల్ల బ్లౌజ్ అనేది నీట్గా ఉండదు, తొందరగా పోయే అవకాశం అయితే ఉంటుంది.
తొందరగా టైట్ అయిపోవడము లేకపోతే కుట్లు విడిపోవడము ఇలా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి తప్ప తక్కువ అయితే ఉండకూడదు. చూడండి, హ్యాండ్ మొత్తం కూడా ఈ విధంగా స్టిచ్ చేసాను. చూడండి ఫ్రెండ్స్, మనకి షోల్డర్ దగ్గర చిన్న కటింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు 2 హ్యాండ్స్ కూడా ఒకదానిపైన ఒకటి వేసి మెయిన్ చూసుకోవాలండి. వర్క్ పైకి వచ్చేలాగా అడుక్కు వచ్చేలాగా అయితే నేను వేసుకున్నాను. ఇప్పుడు 2 ఇంచెస్ మనకి ఖర్చు ఉంది కదా, అక్కడి నుంచి అయితే 1.5 ఇంచ్ వరకు షోల్డర్ దగ్గరికి అయితే ఇలాగా కొంచెం లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఎటువంటి ముడతలు రాకుండా ఉండడం కోసం తీసిన తర్వాత ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ జాయింట్ ఊడిపోకుండా ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. 2 హ్యాండ్స్కి కూడా మనం కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, దానికైతే కొంచెం జాయింట్ అయితే వేసుకోవాలి. ఒక స్టిచ్ వేసేయాలండి, కటింగ్ చేసాం కదా అందుకోసం. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనకి బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఇవి వీటికైతే ఏ విధంగా జాయిన్ చేయాలో చూద్దాం. ఇది ఫ్రంట్ పార్ట్ అండి, ప్రిన్స్ కట్ అయితే నేను వార్లక్ చేశాను. ఈ రెండు షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇలాంటి బ్లౌజెస్కి మనం వర్క్ బ్లౌజెస్కి లైనింగ్ తిరిగేసేటప్పుడే హ్యాంగింగ్ థ్రెడ్ అనేది పెట్టేసుకోవాలండి. లైనింగ్ దగ్గర హ్యాంగింగ్ థ్రెడ్ స్టిచ్ చేసేసుకుంటే వర్క్లోకి మనకి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. తర్వాత మనం స్టిచ్ చేయాలంటే వర్క్ అడ్డు వచ్చేస్తుంది కదా, మనం హ్యాంగింగ్స్ వేసినా నీట్గా ఉండదు. అందుకోసం లైనింగ్కే ఫస్ట్ ఈ థ్రెడ్ అనేది నేను జాయిన్ చేసేసుకున్నాను, హ్యాంగింగ్ థ్రెడ్. ఈ విధంగా షోల్డర్స్ రెండు కూడా జాయిన్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు డబుల్ స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఓవర్లాక్ చేసి దీనికైతే మనం హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ దగ్గర నుంచి నేను ఏ విధంగా జాయిన్ చేస్తున్నాను. మనం లోతు తీసుకున్నాం కదా, హ్యాండ్ లోతు, అది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలా అయితే పెట్టుకుని అయితే స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకొక స్టిచ్ అయితే కింద నుంచి అయితే వేసేసుకోవాలి. హ్యాండ్ రౌండ్ మొత్తం కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టూ హ్యాండ్స్ కూడా నేను జాయింట్ చేసేసాను. వీటిని అయితే సైడ్ జాయింట్ అయితే వేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా. చాలా చిన్న చిన్న హ్యాండ్స్ చాలా నీట్గా అయితే వచ్చినాయి. మనకి కింది వైపు దగ్గర నుంచి నడుము దగ్గర నుంచి అయితే జాయింట్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసేసుకుని తర్వాత ఆది బ్లౌజ్తో మనం మెజర్మెంట్ చేసుకుని అప్పుడు ఖర్చులు అనేవి లాగితే సరిపోతుందండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే ఇలా నీట్గా స్ట్రైట్గా అయితే కటింగ్ చేసేసుకోవాలి. టూ సైడ్స్ కూడా సైడ్ జాయింట్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా స్టిచ్చెస్ అవి వేసుకోవాలండి. ఆల్రెడీ మనం నడుము దగ్గర డాట్స్ వేసేసాం కాబట్టి ఏమైనా కొంచెం లూజ్ ఉంటే కింద సైడ్లో లూజ్ లాగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒక 3-4 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. హ్యాండ్ దగ్గర వర్క్ ఏమైనా మనకి అడ్డు వస్తే ముందుగానే విప్పుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వచ్చిందో బ్లౌజ్. వర్క్ బ్లౌజెస్ అయితే నేను చాలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెట్టాను ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో బ్లౌజ్ మొత్తం అయితే ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను స్టిచ్ చేశాను. దీని కటింగ్ వీడియో కూడా ఆల్రెడీ మా ఛానల్లో ఉంది, చూడండి. ప్రిన్స్ కట్కి నేను స్టార్ నెక్ అయితే డిజైన్ చేశారు. బ్యాక్ డీప్ కూడా వచ్చింది, చాలా బాగుంది. దీనికి హ్యాంగింగ్స్ అయితే వచ్చాయి. Thank you friends, subscribe my channel.